దేవుడు కూడా ఇష్టపడుతూ ఉంటాడు, మనల్ని దీవించడానికి ఇష్టపడుతాడు. అయితే ఈనాడు సేవకులు ఎలా ఉన్నారంటే ఎప్పుడు కూడా సమాధానము కలిగి ఉంటారండి సేవకులు అని అంటే అందరితోనూ సమాధానం కలిగి ఉండరు, కొంతమందితోనే సమాధానము కలిగి ఉంటారు, కొంతమందితో సమాధానం కలిగి ఉండరు. కొంతమంది ఏం చేస్తారంటే సంఘమునకు ఎంతమంది వస్తున్నారు ఎంతమంది రావట్లేదు కూడా పట్టించుకునేవారు కూడా ఉండరు. ఎవరు పోయినా ఎవరు వచ్చినా మాకు ఏమీ సంబంధం లేదు అన్నట్టుగానే ఉంటారు. సేవకులు ఏం చేయాలంటే సంఘాన్ని బలపరిచే రీతంలో మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే విశ్వాసులను బలపరచాలి. పురికొలపాలి. రాలేదనుకో వారి ఇంటికి వెళ్ళి దర్శించాలి, వారి పరిస్థితి ఏంటి, అలా అమ్మ మీరు ఇంటికాడ ఉండు రాలేదా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళారా, లేకపోతే ఏంటి పరిస్థితి, ఎందుకు రాలేదు ప్రభు సన్నిధికి అని సేవకుడు కుటుంబాన్ని దర్శించాలి. అలా దర్శించే వాళ్ళు ఎవరు లేరు. ఎంతసేపు ధనాన్ని పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కోట్ల కోట్ల కోసం చాలా మంది కోట్లు కోట్లు ఎన్ని ఉన్నా సరిపోవు. చూడండి, ఒక ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆయన పెద్ద సేవకుడు, ఆయన ఏంటంటే సేవ చేస్తూ మంచిగా విశ్వాసులను బలపరిచే వాక్యాలు చాలా బాగా చెప్తాడు ఆయన. కానీ ఆయన అన్న మాట నాకు నచ్చలేదు. ఏంటంటే మరి ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చదో తెలియదు. నేను మాట్లాడే మాట కూడా ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదు. కానీ నాకు నచ్చలేని మాట ఏంటంటే వారి మందిరములో భోజనాలు పెడుతూ ఉంటారంట. అంటే భోజనాల కార్యక్రమం జరుగుతుంది. భోజనాల కార్యక్రమం జరిగేటప్పుడు భోజనం తయారు చేయడానికి ఒక్కొక్క ఆకుకి, అంటే ఆకు అంటే మనం బయట చూడండి క్యాంటీన్కి ఇచ్చామనుకో, మన ఇంట్లో ఫంక్షన్ జరిగేటప్పుడు క్యాంటీన్కి ఇస్తే ఏం చేస్తారు, నూట యాభై రూపాయలు అడుగుతారు, నూట ముప్పై అడుగుతారు, లేదా నూట ఇరవై రూపాయలు అడుగుతారు. ఇంకా కొంచెం లో బడ్జెట్లు అంటే ఒక వంద రూపాయలైనా మేము భోజనం పంపించేస్తామండి అని చెప్తారు వారు. అటువంటి రీతిలో ఈయన లెక్కేసి ఏమంటున్నాడంటే ఒక్కొక్క ఆకు అంట రెండు వందల రూపాయలు పైగా అవుతుందంట. ఏంటి భోజనం తయారు చేసి పెట్టడానికి, ఎవరికంటే విశ్వాసం. అయితే ఈయన ఏమంటున్నాడంటే ఇంత ఖర్చుతో కూడిన భారాన్ని మేము చేస్తున్నాము, మీరైతే ఇచ్చే చిన్న చిన్న కానుకలు వేసేసి వెళ్ళిపోతున్నారు. మరి కనమ మిగిలిపోయిన ఇంత ఖర్చు పెట్టి ఇలా చెయ్యాలంటే, సేవ చెయ్యాలంటే చాలా భారముగా ఉన్నది అని చెప్తున్నాడు ఆయన. కోట్లకు బడగెత్తులలో కూడా దేవుని సేవ చెయ్యడానికి చాలా భారముగా ఉన్నదంట. సర్వ సృష్టికి వెళ్ళంటారు నాయన, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అంటే డబ్బున్న వాళ్ళందరూ డబ్బు దాచుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఏంటంటే తోడేళ్ళంటే గత వాక్యంలో మనం చదివాం కదా, అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్తగా ఉండండి, వారు.